హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి మన వీడియో ఏంటంటే సింపుల్లో వెనక భాగం ఆది బ్లౌజ్తో డిజైన్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది 10 నిమిషాల్లో మీకు ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో వీడియో అయితే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేసి చూసారంటే అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుందన్నమాట. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఒక్కటే బాగుంటే చాలండి. చూసారు కదా, ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. నేను దీని ప్రకారం ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకుంటున్నా, మార్క్ వేసుకుంటున్నా. చూసారు కదా, మనకి సైడ్ కుట్లలో అయితే ఎగస్ట్రా అయితే 2 ఇంచులు అయితే పెంచుకున్నా. నేను షోలర్ ఇటువైపు అటువైపు ఇలా మార్క్ చేసుకున్నా. అంటే ఇది మెజర్మెంట్ వచ్చేసి ఆది బ్లౌజ్ మెజర్మెంట్ అనమాట. మనకి డీప్ అయితే ఇది కొంచెం డిఫరెంట్గా పెట్టుకుంటున్నాం కాబట్టి దాని తగ్గట్టు టేపు కొలతలతో మళ్ళీ ఈ కొలతలు ఎలా మార్చుకోవాలనేది కూడా చూపిస్తాను అన్నట్టు, ఓకేనా. ఇప్పుడు నెక్కు వెడల్పు వచ్చేసి, అంటే డీప్ నెక్కు వెడల్పు వచ్చేసి 3.5, అంటే డిజైన్ బ్లౌజ్ అని చెప్పాను కదా, 3.5 మెజర్మెంట్ ప్రకారం ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఈ మార్కుల్ని కొంచెం మార్పులు ఎలా చేసుకోవాలని చూపిస్తా. డీప్ వెడల్పు 3.5, షోలర్ వెడల్పు 3 ఇంచులు, మొత్తం డీప్ షోలర్ కలిసి 6.5. అదే 6.5 ఇక్కడ సంక పొడవు కూడా 6.5 అయితే పెట్టుకుంటున్నా. ఎందుకు అక్క డీపు సంక ఒకటే పెట్టుకుంటున్నారు అనొచ్చు. మనకి డిజైన్ అనేది కొంచెం ఉంటుంది కాబట్టి మనకి సంకలో ఎక్కడ ముడతలు రాకోకుండా ఉండాలంటే మనకి షోలరు నెక్కు ఎంత ఉందో సేమ్ సంక పొడవు కూడా అంతే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ డీప్ వెడల్పు వచ్చేసి, అంటే నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు పొడవు, 3.5 ఇంచులు పొడవు, 3.5 ఇంచులు వెడల్పు అనమాట. దీని ప్రకారంగా డ్రా చేసుకోండి. నేను ఇప్పుడు ఎలా చేశానో అలా. మీకు ఇలా డ్రా చేయడం రాదనుకోండి, మీ దగ్గర కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్తో తీసుకోవచ్చు. ఇక్కడ సంక కరువు వచ్చేసి నేను 1 ఇంచు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 26 అనమాట మొత్తం మెజర్మెంట్ బ్లౌజ్ సైజ్ వచ్చేసి, ఓకేనా. దీని ప్రకారంగా ఇలా కట్ చేసుకుంటున్నా. సేమ్ నేను ఎలా కట్ చేస్తున్నానో సేమ్ అలానే మార్క్ వేసుకొని సేమ్ అలానే కట్ చేసుకోండి. మీకు ఎక్కడ ముడతలు వచ్చే అవకాశం అయితే అస్సలు ఉండదన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత ఇదే బ్లౌజ్కు హ్యాండ్స్ కూడా రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టి కొంచెం హ్యాండ్స్ అనేది కొంచెం డిఫరెంట్గా మార్పులు అనేది చేశాను అనమాట. నెక్స్ట్ వీడియో అది కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ అని పెట్టండి అక్క వీడియో అది కూడా అని కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అది కూడా అప్లోడ్ చేస్తా, ఓకేనా. ఇలా ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డీప్ అనేది ఏమి నెక్కు పెట్టుకుంటున్నామో ఆ నెక్ అనేది నేనైతే డ్రా చేసి చూపిస్తున్నాను, ఓకేనా.
చూపిస్తున్నాను చూడండి. నేనైతే
నెక్కుకైతే మార్క్ ఎలా వేసాను సేమ్ కింద కూడా క్యాన్వాస్ అయితే సేమ్ అలానే వేసాను. నెక్ పొడవు వచ్చేసి 6 ఇంచులు, వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు అనమాట. మనకి ఇంకా డీప్ ఎక్కువగా కావాలనుకుంటే మనం డీప్ ఇంకా అయినా ఎక్కువగా పెంచుకోవచ్చు. నేనైతే ఇంతవరకు పెంచుకున్నానండి, ఎందుకంటే వాళ్ళు కస్టమర్ వచ్చేసి డీప్ ఎక్కువగా తొడరు కాబట్టి నేనైతే ఇలా తొడుగుతున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి 600. 600 చీరకు ఇలా డిజైన్ ఎందుకు పెట్టారక్క అనొచ్చు. సింపుల్ శారీకి కొంచెం డిఫరెంట్గా హ్యాండ్స్ పెట్టుకొని డిఫరెంట్గా నెక్ పెట్టామంటే లుక్ అనేది మారిపోతుంది అనమాట. ఎక్కువ రేటు చీర మాదిరి కనిపిస్తుంది మనకి. సింపుల్ శారీ హైలైట్ ఎక్కువగా కావాలంటే ఇలా డిజైన్ అయితే కంపల్సరీగా పెట్టుకోమని చెప్తాను నేను అనమాట. ఎందుకంటే ఒక్కొక్క ఉంటుంది కదండి కొంచెం మార్పులు చేర్పులు. సింపుల్లో బ్లౌజ్ శారీ కొద్దీ డిజైన్ పెట్టుకున్నామంటే కొంచెం లుక్ అనేది ఇంకా కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు క్యాన్వాసు కింద ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా వేసుకొని చుట్టూ అయితే కుట్టిన తర్వాత ఇలా మలుచుకుంటున్నాను అనమాట. ఎడ్జులు కనిపించకుండా ఇలా మలుచుకున్నాను. మనం హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, లేదా కుట్టైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ ఇలా మధ్యలోకి ఇలా మడిచి మనకి మధ్యలోకి మార్క్ అనేది ఎక్కడ మనకి నీట్గా నెక్ అనేది ఎక్కడికి వస్తుందో మధ్యలోకి ఇలా మార్క్ అనేది వేసుకున్న తర్వాత మనం క్యాన్వాస్ అనేది మళ్ళీ అది కూడా మధ్యలోకి మడిచి ఇలా నేను ఎక్కడ మార్క్ అయితే పొడవుగా గీసానో ఆ మార్క్ మీద నీట్గా క్యాన్వాస్ అయితే మధ్యలోకి ఇలా మడచాలన్నమాట. ఓకేనా? దీనికి పైపింగ్ అయినా వేయచ్చు. చూసారు కదా, పైపింగ్ వేసిన అంత లుక్ అయితే కనిపించదండి. ఎందుకంటే వైటు బ్లూ అన్నీ మిక్సింగ్ అయిపోయినాయి కాబట్టి దీనికి పైపింగ్ వేసిన అంత లుక్ కనిపించదని నేను డైరెక్ట్గా డబుల్ కుట్టే వేసేస్తున్నా. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా కుట్టు అయితే రానివ్వండి. ఓకేనా? ఇలా ఇలా కుట్టు రానిచ్చిన తర్వాత మనము క్యాన్వాస్ మీద ఎక్కడ మార్క్ అయితే వేసామో అదే మార్క్ మీద ఇలా రానివ్వండి. నేను ఎలా రానిస్తున్నానో సేమ్ అలా. మనకి అవసరమైన చోటు అక్కడక్కడ ఇలా మూల తిరగాలంటే పాదం అయితే కంపల్సరీగా ఎత్తాల్సింది. ఓకేనా? ఇప్పుడు నీట్గా కుట్టు వేసిన తర్వాత ఇక్కడ ఎక్కడైనా కానీ మధ్యలో ఒక్క చాట ఇలా కట్ చేసుకొని చుట్టూ ఒక్క పావించు ఉన్నట్లుగా క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే కుట్టు మీద కత్తెర అనేది పడిందనేమో మనం ఏం చేసే కాదనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని నేను చెప్తున్నా. ఇలా చుట్టూ పావించి అయితే పెట్టుకోండి. ఎందుకంటే కుట్టు మీదకి అనేది కత్తెర పడిందంటే మళ్ళీ బ్లౌజ్ అంతా వేస్ట్ అవుతుంది. మీరు కస్టమర్లతో ఖచ్చితంగా మాటలు అయితే మళ్ళీ తింటారనమాట. అందుకు చెప్తున్నా. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోండి. ఇలా మనకి ఈజీగా క్లాత్ అనేది నీట్గా తిరుగుతుందనమాట. అంటే నెక్ అనేది నీట్గా తిరగడానికి కోసం ఇలా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోండి. ఓకేనా? బ్లౌజ్ లాస్ట్కి అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. మీ సొంతంగా మీ బ్లౌజులు మీరే కుట్టుకోవాలనుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కుట్టు అయితే రాణిస్తున్నమాట. నీట్గా క్లాత్ అనేది ఎక్కడ లాగకుండా మనకి ఇలా నీట్గా వారైతే కుట్టు అయితే రాణిస్తున్నా అనమాట. ఓకేనా? ఇలా చూసారా, ఇలా మూలలు అయితే నీట్గా తిప్పాలన్నమాట. మనము నెక్ ఎలా కుట్టామో సేమ్ అలానే రావాలన్నమాట. ఓకేనా? క్లాత్ అనేది ఇక్కడ కుట్టేటప్పుడు లాగేమనుకో ఖచ్చితంగా బ్లౌజ్ అనేది క్రాస్ జరుగుతుంది అనమాట. అందుకే క్లాత్ అనేది ఎక్కడ లాగకోకుండా సాదాగా రానివ్వండి. ఓకేనా? ఇలా ఇలా ఇక్కడైతే ఇలా రఫ్ చేశాను అనమాట. దీన్ని మనము ఐరన్ చేసుకుంటే మనము ఎక్కడన్నా ముడతలు ముడతలు ఉంటాయి కదా, ఆ ముడతలు కూడా లేకుండా నీట్గా బ్లౌజ్ అనేది చూడడానికి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా కుట్టైనా వేసుకోవచ్చు అని చెప్పాను కదా. హెమ్మింగ్ డబల్ కుట్టు వేసిన ఈ బ్లౌజ్ మీద అంత క్లారిటీగా కుట్టు కనిపించదు కాబట్టి నేను హెమ్మింగ్ అయితే ఎక్కడ చేయట్లేదు అనమాట. డబల్ కుట్టు అయితే వేసేస్తున్నా చిన్న కుట్టు పెట్టి, లేదా మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ అయితే చేయట్లేదండి, కుట్టే వేసేస్తున్నా. చూసారు కదా, ఇలా నీట్గా మనకనేది క్లాత్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం కుట్టేటప్పుడు లాగకూడదు, మనం సాదాగానే కుట్టాలన్నమాట. ఓకేనా? నేను ఇప్పుడు ఎలా క్లాత్ అనేది జరుపుకుంటున్నానో అలా ఎడం చేతి సహాయంతో క్లాత్ అనేది ఇలా నీట్గా కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. ఇలా మనకి ఇక్కడ రబ్ చేసేసి క్లాత్ అనేది తీసేసి మనం నీట్గా ఐరన్ చేసుకున్నాం అనుకో, మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా మనము ఇటువైపు తిప్పేసుకొని మనం కుట్టేటప్పుడు క్లాత్ అనేది కొంచెం నలిగింటుంది కాబట్టి మనం ఐరన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం ఇక్కడ ఈ మధ్యలో చిన్న చిన్న యాంగిల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇప్పుడు పూస లేస్ వస్తున్నాయి కదా, మధ్యలో డీప్ మీదకి ఉండాలి అంటే అలా పూస లేస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎక్కడ వేయట్లేదు అనమాట, సింపుల్లోనే ఉంటుందని ఇలా మామూలుగానే కుట్టేశాను. ఓకేనా? ఇలా ఐరన్ అయితే చేసుకోండి. ఐరన్ లేని వాళ్ళైతే ఇంకేం చేసే కాదు. ఐరన్ బాక్స్ ఉంటే ఖచ్చితంగా ఏ డిజైన్ బ్లౌజ్ అయినా కుట్టిన తర్వాత ఇలా నెక్ మీద ఐరన్ చేసామంటే లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట.
లుక్ అనేది బాగా
అందుకే నేను చెప్తున్నా. ఓకేనా? ఇలా నీట్గా బాగా వస్తుంది అనమాట, క్లారిటీగా మనం చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది బ్లౌజు. ఓకేనా? 9 నిమిషాల్లో బ్లౌజ్ డిజైన్ ఎలా కటింగ్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేలాగా చూపించాను కదా. ఇదే బ్లౌజ్కు హ్యాండ్స్ డిజైన్ కూడా పెట్టాను. మీకు నెక్స్ట్ వీడియోలో ఆ హ్యాండ్స్ డిజైన్ కూడా ఎలా పెట్టాను, ఎలా కటింగ్ చేశాను, ఎలా కుట్టాను అనేది మీకు ఈ వీడియో కావాలి అనుకుంటే నాకు ఖచ్చితంగా ఆ వీడియో కావాలక్క అని కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. కామెంట్ చేసినా చేస్తా, కామెంట్ చేయకుండా చేస్తా.